బిందె నిండాలంటే నల్ల కింద బిండ పెట్టి నీళ్ళిప్పి మళ్ళా నిండంగానే బంద్ చేసుకుంటే అయిపోతుంది. కానీ వాన అట్లా కాదు, పడ్డదంటే పట్నము చెరువు ఒక్కటి కావాలి. అదే పడుడు బంద్ అయితే ఎన్ని మొక్కులు మొక్కి పబ్బతి పట్టినా రాదు. అగో అట్లనే కేరళ రాష్ట్రాన్ని వానలు ఇయ్యరమయ్యర జోపుతున్నాయి. కుండపోత వానలు జయంగా వాయనాడు పట్నం అంతా షిగురుటాకు లెక్కనే వణుకుతుంది. మరి వానదేవుడు కేరళ రాష్ట్రాన్ని ఎంత ఆగం చేసిండో ఒక్కసారి చూసేద్దాం పార్రి. ఎటు చూసినా వరదే, వరదతో పాటు బురద. ఇది సాలదన్నట్లు ఇంకో దిక్కు కొండ చర్యలు ఇరిగిపడుతుండే. వాయనాడు పట్నం అంతా మన బతుకు ఇయాల్టికి ఇది ఆఖరి దినం అన్నట్లు ప్రతి నిమిషం ఓ గండం లెక్కనే గడిపింది. అర్ధమరాత్రి అందరూ నిద్రలో ఉండంగా వరద ఒకటేసారి పోటెత్తింది. దీంతోని ఇండ్లలకు నీళ్లు బురద చేరి ఎటు పోవాలనో తెలవక బిక్కు బిక్కుమనుకుంటూ జాగారం చేసిర్రట. ఎంతో పాయరంతోని కట్టుకున్న ఇండ్లు, కొనుక్కున్న బండ్లు, ఇంట్ల సామాను అంతా నీళ్ళలో కొట్టుకపోతుంటే ఏం చేయాలో తెలవక వరదకు చేతులెత్తి మొక్కిర్రట. వరద దెబ్బకు 70 మంది జీవిడిస్తే ఇంకా చాలా మందికి దెబ్బలు దాకినాయట. కొండ చర్యలు విరిగిపడంగా వాటి కింద వందల మంది చిక్కుకుర్రంటూర్రు. ఇక ముచ్చటెరికైన ఎన్డీఆర్ఎఫ్ టీమోళ్ళు, అటు కేరళ రాష్ట్రం రెస్క్యూ టీమోళ్ళు జనాలను ఒడ్డున పడేస్తానికి మస్తు తిప్పలు పడ్డరు. అయితే వరదలు జయంగా ఎక్కడికక్కడ బురద నీళ్లు ఉండుడుతోని కొన్ని దిక్కులకు పోవాలంటే అస్సలు అయితలేదట. అట్లయినా కూడా ఎక్కడ వెనకకు తగ్గకుండా జనాలను మంచి జాగలకు కొంచెపోతుర్రు. పానం ఎటమటం ఉన్నోళ్లను దాఖానాకు పట్టుకుపోయి సూది మందులు ఇస్తుర్రు. కష్టపడి కొనుక్కున్న సొమ్మంతా వరద పాలై కొట్టుకుపోతుంటే ఏం చెయ్యలేక కళ్ళ నిండా నీళ్లు తీసుకొని పానాలు దక్కినాయి సాలని బాధపడ్డరట. రేపటి సంధి మా బతికేంది అని వరదల నుంచి బయటపడ్డ జనం ఒక ఏడ్చుడు కాదు. రాష్ట్ర సర్కారు ఎవ్వలేం ధైర్యం జడకుర్రి, మీకు మేమున్నాం అని భరోసా ఇస్తూనే ఇంకో పక్కనేమో ఇంకెంతమంది ఇరకపోయిర్రు, అందరూ బయటికి వచ్చినట్లేనా అని చుర్మాలాల ముండకై దిక్కు అత్త పత్త అరుసుకుంటుందట. అటు ఇదే ముచ్చట మీద కేరళ సీఎం పినరాయి విజయ్ తోని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుకుంటా కేంద్రం మీకు అన్ని తీర్లా అరుసుకుంటది, ఏం కావాలన్నా చేస్తదన్నట్లు మాటిచ్చిండట. ఇటు పక్క రాష్ట్రం తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా మా తరఫుకించి అన్ని తీర్లా సాయం ఉంటదన్నట్లు చెప్పి ఓ 5 కోట్లు ఇచ్చిర్రట. మరి నిండా మునిగిన గా జనాలందరినీ సర్కారు ఎట్లా ఆదుకుంటదో ఏమో చూడాలే.